అంగనవాడి లబ్ధిదారులకు తీపి కబురు. లబ్ధిదారులకు ప్రతి నెల అంగనవాడీ కేంద్రాలలో సరుకులు అందిస్తుంటారు కదా. అవి వేరే ప్రాంతాలకు వెళ్ళేటటువంటి వాళ్ళు లేదా సరుకులు ఇచ్చే సమయానికి అందుబాటులో లేకపోయినటువంటి వాళ్ళు వివిధ కారణాల చేత సరుకులు అందుకోలేనటువంటి పరిస్థితి. ఈ నేపథ్యంలో ప్రభుత్వం ఇట్లాంటి వారికి తీపి కబురు చెప్పింది. చిన్నారులు, గర్భిణులు, బాలింతలు సంక్షేమం కోసం ప్రభుత్వాలు అనేక చర్యలు తీసుకుంటున్నాయి. అయితే ఈ క్రమంలోనే మన దేశంలో కూడా అంగన్వాడీ కేంద్రాల ఏర్పాటు జరిగింది. ఈ కేంద్రాల ద్వారా ఆరేళ్లలోపు పిల్లలకు ప్రాథమిక ఆరోగ్య సంరక్షణ, పోషకాహారము అందిస్తున్నారు. అలాగే వారికి అవసరమైనటువంటి ప్రాథమిక విద్యను బోధిస్తారు. అక్కడ చిన్నారులు, గర్భిణులు, బాలింతలు వారికి పోషకాహారము, సరుకులు, అవసరమైనటువంటి కిట్లు కూడా ఉచితంగా అందిస్తున్నారు ప్రభుత్వం. ఇందుకోసం పోషణ్ ట్రాక్టర్ వంటి సాంకేతిక వాహనాలను కూడా వినియోగిస్తుంది. అయితే అంగన్వాడీ కేంద్రాల ద్వారా అందించే సరుకులు లబ్ధిదారులు పొందాలంటే లబ్ధిదారులు ఆయా అంగన్వాడీ కేంద్రాలకు తప్పనిసరిగా వెళ్ళాలి. ఒకవేళ వేరే ప్రాంతాలకు వలస వెళ్ళినా లేదా ఆ సమయానికి వారు అందుబాటులో లేకపోయినప్పటికీ కూడా సరుకులపై ఇక ఆశ వదులుకోవాల్సినటువంటి పరిస్థితి ఉండేది. దీంతో లబ్ధిదారులు ఇబ్బందులు పడుతూ పడేటటువంటి పరిస్థితి అందరికీ తెలిసినటువంటిది. అయితే ఈ నేపథ్యంలోనే అంగన్వాడీ కేంద్రాల వద్ద ఇలాంటి సమస్యలకు చెక్ పెట్టేందుకు ప్రభుత్వం కొత్త ఆలోచన చేసింది. ఎక్కడి నుంచైనా సరుకులు పొందేందుకు వీలుగా ప్రత్యేక యాప్ తీసుకొచ్చింది. పోషణ ట్రాక్టర్ యాప్లో మైగ్రేషన్ లేదా వలస వలస అనే ఆప్షన్ తీసుకొచ్చింది. దీని ద్వారా ఎక్కడి నుంచైనా అంగన్వాడీ సరుకులు పొందేందుకు వీలుంది. మరోవైపు గర్భిణులు, నెలలు నిండిన మహిళలు అంగన్వాడీ కేంద్రాలకు వచ్చి సరుకులు తీసుకోవాలంటే ఇబ్బందులు పడాల్సి వస్తుంది కదా. మరి ఈ నేపథ్యంలోనే సమీపంలోని అంగన్వాడీ కార్యకర్త వద్ద వద్దకు వెళ్ళి ఫేస్ రికగ్నైజేషన్, ఫింగర్ ప్రింట్ చేసి వేసి సరుకులు తీసుకునేటటువంటి వీలుంది. ఇతర ప్రాంతాలకు వలస వెళ్ళినటువంటి వారు తమకు సమీపంలోని అంగన్వాడీ కేంద్రాల్లోనే సరుకులు పొందేందుకు వీలు పడుతుంది ఇక నుంచి. అయితే ఇందుకోసం ముందుగానే తాము ఉండే ప్రాంతంలోని అంగన్వాడీ కార్యకర్తలకు సమాచారం ఇవ్వాలి. దీంతో మైగ్రేషన్ ఆప్షన్ కింద లబ్ధిదారులకు వారు సేవలు అందిస్తారు. అప్పుడు మరోవైపు ఉపాధి కోసం కొంతమంది ఇతర జిల్లాలకు వలస వెళ్తుంటారు. అలాగే గర్భిణులు, బాలింతలు పుట్టింటికి వెళ్తుంటారు. ఇలాంటి సమయంలో ఈ మైగ్రేషన్ ఆప్షన్ ఉపయోగించుకోవటం ద్వారా ఆయా ప్రాంతాల్లోనే అంగన్వాడీ సరుకులు తీసుకునేటటువంటి వెసులుబాటు కూడా కల్పిస్తున్నారు. ఫలితంగా పోషకాహారం అందలేదనే సమస్య ఉండ ఉండదని అధికారులు చెప్తున్నారు. ఇందులో భాగంగానే ఆరేళ్లలోపు చిన్నారులు, బాలింతలు, గర్భిణులు వీరి వివరాలను యాప్లో నమోదు చేస్తున్నట్లు వివరించారు. లబ్ధిదారులు ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని అధికారులు చెప్తున్నారు. ప్రభుత్వం ఈ విధంగా ఒక విధంగా మంచి పని చేసింది అని అంటున్నారు. నమస్తే.